అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి వంద రోజుల ప్రభుత్వ పాలన గురించి ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు వంద రోజుల ప్రభుత్వం చాలా బాగుందన్నారు. ఇంకా గ్రామంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు వివరించారు. త్వరలోనే అవన్నీ పూర్తిగా పరిష్కారం చేస్తామని హామీ నక్కా ఆనందబాబు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఈ రోజు మొదలు పెట్టామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు ఇవ్వడం, ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తాం, పెన్షన్ నాలుగు వేలు ఇస్తాం, ఇచ్చిన హామీలు తూచ తప్పకుండా అమలు చేస్తామన్నారు. ఈ వంద రోజుల్లో బ్రహ్మాండమైన పరిపాలన అందించామన్నారు. భవిష్యత్తులో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తామన్నారు.
నిర్వీర్యం అయిపోయినాయి. గ్రామ స్థాయిలో గ్రామాలకు రిలీజ్ అయినటువంటి ఫండ్స్ ఫండ్స్ కూడా దాదాపు పన్నెండు వేల కోట్లు దారి మళ్లించాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి వచ్చినాక దాదాపు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు పంచాయతీలకి విడుదల చేసి పంచాయతీలను బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పదమూడున్నర వేల పంచాయతీలు ఈ రాష్ట్రంలో ఉంటే ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించినటువంటి రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పి మీకు తెలియజేయడానికి నేను సంతోషపడతా ఉన్నా. ఇవన్నీ కూడా మరి ఆరోగ్యశ్రీ అది గొప్పగా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. పదహారు వందల కోట్లు బకాయి పెట్టి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి ఇప్పటికి ఏడు వందల కోట్లు ఏదో ఇబ్బందులు పడి చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసి ఆ స్కీమ్ రన్ చేస్తా ఉన్నాం. అంటే ఏ విధంగా నాశనం చేసాడో మీకు తెలియజేస్తా ఉన్నా. నీరు చెట్టు బకాయిలు రెండు వందల యాభై ఆరు కోట్లు రిలీజ్ చేశాం. ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి బకాయిలు ఇవన్నీ కూడా. రాజధాని సర్వనాశనం చేశాడు. రాజధాని కౌలు రైతులకు సంబంధించి నాలుగు వందల కోట్లు మనం వచ్చినాక ఇచ్చాం. ఇవాళ ఇవన్నీ కూడా మనం చేసినట్టు వంద రోజుల్లో చేసినటువంటి మంచి కార్యక్రమాలు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో చర్యలు తీసుకోబోతా ఉంది. అదేవిధంగా గృహ నిర్మాణానికి సంబంధించి నాలుగు లక్షల రూపాయలు, ఇప్పటికి లక్ష ఎనభై వేలే ఉంది, నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి వెచ్చించి ఇల్లు కట్టుకోవడానికి వెసులుబాటు కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
ఇంకా అనేక రకాల స్కీములు ఉన్నాయి. Vision two thousand forty seven రెండు వేల నలభై ఏడు విజన్తో ముందుకు పోయే ఆలోచనలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజనరీ, మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఆయన వేసినటువంటి పునాదులే ఈ రోజున IT రంగంలో దేశ విదేశాల్లో లక్షలాది మంది ఇవాళ స్థిరపడి ఈ రాష్ట్రానికి ఎంతో చేదోడు వాదోడుగా ఉన్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు IT రంగంలో వేసి ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించి వేసినటువంటి పునాది కారణం అని చెప్పి నేను ఇవాళ తెలియజేయడానికి సంతోషపడుతున్నా. సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలు ఇక్కడ మీరందరూ ఉన్నారు, సోదరులంతా. మీరు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. ఆ తొంభై ఆరు తొంభై ఆరు ఆరు ఏళ్ళు తీసుకొచ్చినటువంటి డ్వాక్రా సంఘాల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఈ డ్వాక్రా వ్యవస్థ అనేది మీరు ఆలోచన చేయండి. ఆ రోజు నుంచే మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి విధానంలో మిమ్మల్ని ఒక ఆర్థిక శక్తిగా మలిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. విడిపోయిన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో అధికారం ఇస్తే ఏమీ లేదు. ఆ రోజు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజున అమరావతి కానీ, పోలవరం కానీ, రాష్ట్రానికి వేల కోట్లు లక్షల కోట్లు తీసుకొచ్చే పరిశ్రమలు కానీ, పారిశ్రామిక వృద్ధి, నిరుద్యోగ యువతకి ఉపాధి మార్గాలు కల్పించే చర్యలు ఎన్నో తీసుకున్నాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ ప్రజలు ఒక్క ఛాన్స్ అంటే మోసపోయే ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇస్తే మళ్ళీ ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. ఇవాళ మళ్ళీ ఒక ఇటుక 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 పేర్చుకొని మళ్ళీ కట్టుకుంటూ రావాల్సినటువంటి బాధ్యత భుజస్కంధాల మీద చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం భుజస్కంధాల మీద పడింది. మీరే చూశారు, మొన్నటి మొన్న ఒకటో తేదీ ముప్పై ఒకటి ఒకటో తేదీ వచ్చినటువంటి వరదలు మన ప్రాంతంలో కృష్ణానది భూమి పదకొండున్నర లక్షల క్యూసెక్ల వాటర్ ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వరదలు నేను చాలా చూసా ఈ ప్రాంతంలో తొంభై ఎనిమిది నుంచి. కానీ మొన్న వచ్చినటువంటి బీభత్సకరమైనటువంటి వరద ఎప్పుడు చూడలే. అదేవిధంగా విజయవాడ నగరం అతలాకుతలం అయిపోయింది. బుడమేరు పొంగి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్నటువంటి ఐదేళ్లలో చేసినటువంటి నాశనం చేసినటువంటి ఇరిగేషన్ డ్రైనేజీ సిస్టమ్ మొత్తం కూడా ఫెయిల్ అయిపోయి అక్కడ బుడమేరు పొంగింది. ఇక్కడ వరదలు వస్తే మన కాలువల గట్లు ఎక్కడికక్కడ రిపేర్లుండి రకరకాల ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు. దాదాపు లంక గ్రామాల ప్రజలు మూడు నాలుగు రోజులు ఆ నీళ్లలో జల దిగ్బంధంలో ఉండిపోయినటువంటి పరిస్థితులు. అయినా కూడా ఎక్కడికక్కడే ప్రభుత్వ యంత్రాంగం స్పందించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అధైర్యపడకుండా ధైర్యాన్ని చెప్తూ అన్ని విధాలుగా ఆదుకొని మీకు ఒక స్వాంతం చేకూర్చే విధంగా చర్యలు తీసుకుందని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. నిజంగా ఇంకా అంత ఘోర విపత్తు మొన్న వచ్చినటువంటి వరదలు అనేవి. నేను గతంలో వరదలు చూసా, కానీ మొన్న వరదలు చూసా. చాలా భయంకరమైనటువంటి వరదల నుంచి మనం ఆ ప్రమాదాల నుంచి బయటపడ్డాం. ఈ రోజు కూడా వరద బాధితులకు సంబంధించి ఒక ప్యాకేజ్ ప్రకటించాడు చంద్రబాబు నాయుడు గారు. నీట మునిగిన ఇళ్ళకి పదివేలు ఇవ్వటం కానీ, పంటలకు సంబంధించి పంటలు కూడా పూర్తిగా హార్టికల్చర్ కానీ, అకాల వర్షాల వల్ల మాగాణి పొలాలు కానీ మొత్తం కూడా నష్టపోతే రైతులు కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా నష్టపరిహారం ఇవ్వబోతా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రభుత్వం, మీకోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని వెన్నంటి ఉండండి, ఆశీర్వదించండి. మీకు అవసరమైన పనులన్నీ ప్రభుత్వంతో చేయించుకోండి. మీకు నాయకులు కాదు, మీకు సేవకులు మేమంతా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మేము గుర్తుపెట్టుకుంటాం. మీకోసం సేవ చేయడానికి మాకు అధికారం ఇచ్చారు, కానీ మీ మీద పెత్తనం చేయడానికి కాదు అని నమ్మినటువంటి వ్యక్తులుగా మీకోసం రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన అధికారాన్ని మీకోసమే వినియోగించేటటువంటి మన మంచి ప్రభుత్వం ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలు మరి ఈ అధికారులు కానీ సిబ్బంది కానీ అందరూ గ్రామాల్లో ఇంటింటికి తీసుకొచ్చి ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం చేసిన మంచి మీకు ఖచ్చితంగా చెప్తారు. రాబోయే రోజుల్లో కూడా మీకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ పరంగా పార్టీ ఎన్నికల ముందు.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.